దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని దేవుడి మహాకృపతో అనే దినంలో ప్రార్థిస్తున్నాం. మీకోసం, మీ కుటుంబాల కోసం ఆత్మీయంగా ఉంటున్నారని, బలపరుస్తున్నారని మా దైవజనుల ద్వారాగా అన్ని దినంలో ప్రార్థిస్తున్నాం. ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరున కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. అనేక జనములు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీ పక్షముగున్నట్లుగా మరి అనేక మరి కార్యములు చేయాలని, దేవుడు మిమ్మల్ని ప్రేమించాలని, మేలు చేయాలని, ప్రతి ఇంటికి క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా దేవుడు సజీవుడు, ఆయన రక్షకుడు. నిన్ను అంగీకరించి నీకు ప్రేమించాలని ఆశతో వచ్చాడు. సహోదరి సహోదరి, ప్రేమి నిన్ను ప్రేమించేవాడు ప్రాణంగా ప్రాణంగా నిన్ను సంపూర్ణమైన ప్రేమతో ఆదరించేవాడు నా ప్రభు ఒక్కడే. ఎంత రోగి అయినా, ఏ రోగి అయినా బాగు చేసేవాడు ఆయనే. దేవుని అంత విశ్వసించండి, ఆయన మార్గంలో అండి. అనేక జనములు కూడా సువార్త ప్రకటన మరి యేసుక్రీస్తు బోధించాడు. అనేక జనముల ద్వారాగా అన్ని కార్యములు చేశాడు. ఆయన మహిమలు చూసాం, మనందరం తెలుసున్నదే. ప్రియబిడ్డలారా, మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులందరూ ప్రేమించండి. ఏ దేశంలో, ఏ ప్రాంతంలో ఎక్కడున్నా ప్రభా, సజీవులతో ఆదరించి ప్రేమించండి నాయన. Muscat, Salalah, Dubai, Kuwait, Qatar, Bahrain, Singapore, Malaysia, Israel, నాయన సౌదీ, ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఎక్కడున్నా సజీవులతో ఆదరించి ప్రేమించి సాక్షిగా ఉండండి ప్రభా. ఆయా ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం, తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి దైవజనులతో ప్రభా, ప్రతి సంఘాలకు దీవించండి. ఆశ్చర్యకరమైన మహిమ, ఘనత, ప్రభావముల కార్యం దయచండి ప్రభా. సహాయం దయచండి, ఆదరించండి, ప్రేమించండి, మంచి కార్యం దయచండి ప్రభా. కృపగల దేవా, నీ స్తోత్రాలు నాయన. రోగుల కోసం ప్రార్థిస్తాం, ఆయా రైతుల కోసం ప్రార్థిస్తాం. క్షేమంగా ఉన్నట్లుగా సజీవుడైన రక్షకుడు ఆదరించి నాయన, గవర్నమెంట్ జాబులు, ప్రైవేట్ జాబులు, ఏ జాబు ఎక్కడ చేస్తున్నా నమ్మిన వాళ్ళు ప్రేమించండి, నమ్మని అందరూ ప్రేమించండి. రోగుల కోసం ప్రార్థిస్తున్నాం, స్వస్థపరచండి, ఆరోగ్యం బాగున్నట్లుగా నీ కృపలో మేలు చేయమని, సాక్షిగా వాడుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజలండి, అందరికి వందనాలు. సేవకుడు అంటే ఏమిటి? సేవకుడు పరిచయం, ఒకరితో ఒకరు పరిచయం చేసుకోవాలి. సేవకుడు ఒకరితో ఒకరు సహవాసంతో నడవాలి. ఒకరితో ఒకరు ప్రేమ కలిగి ఉండటమే క్రీస్తు ఒక రక్షకుడిగా నేను ఎలాగా ప్రేమించాడు, రక్షించినప్పుడు నిన్ను దేవుడు పరిచయం చేశాడు. ఎలాగా? మనిషి ఒక మనిషి ద్వారాగా సేవకుడు అని అంటారు. ఈ సేవకుడులోని విషయాలు బైబిల్లోనూ ఉంది మాట. మరి అలాగే అంద్రయ్య కూడా, సీమోను కూడా, పేతురు కూడా మరి యేసుక్రీస్తు వెంబడించారు. అలాగ సువార్తను ప్రకటించేశారు. దేవుడి ప్రేమ అంటే ఏంటి, క్రీస్తుని ఎలాగ ప్రేమించాలి, ఎవరెవరి కోసం వచ్చాడు, రోగుల కోసం వచ్చాడు, స్వస్థపరితనికి వచ్చాడు, వాళ్ళని ప్రేమించాలని వచ్చాడు. నిస్సహాయ స్థితులు మరి ఆకల వేసి నిస్సహాయ స్థితి వాళ్ళు అంటారు, వాళ్ళకి ఆహారము అందించడానికి వచ్చాడు. నా ప్రభువు అందరినీ ప్రేమించకొచ్చాడు. నా ప్రభువు అందరికీ ప్రభువు, లోకరక్షకుడు. ప్రియమైన సోదరి సోదరులారా, యోహాను ఒకటి నలభైలోకి వెళ్ళిపోతాము చూడండి. యెహోవా మాట విని ఆయన వెంబడించిన ఇద్దరితో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడే అంద్రెయ. ఇతడు ఇతడు మొదట తన సహోదరుడు అయిన సీమోను చూసి మేము మెస్సియా అని అనుకుంటవి అతనితో చెప్పి యేసు నొద్దకు వచ్చి తోడుకొని వచ్చెను. అప్పుడు అంద్రెయ మొదటికి సహోదరుడిగా సీమోను చూసి మేము మెస్సియా అని అనుకుంటారని, కానీ ఆయన మరి ప్రభువని యేసుక్రీస్తు నొద్దకు వచ్చారు. మెస్సియా అని మాట అభిక్తుడు అని మాట అని అర్థము. యేసు ప్రభు అతని వైపు చూసి, నీవు యోహాను కుమారుడైన సీమోను కాదా అని. మరి సీమోను కుమారుడు నీవు కెఫా అని మనడికి కెఫా అంటే రాయి అని అర్థం. ప్రియమిట్లరా, మరి మూల భాషలో కెఫాయ్ అంటే రాయి అని అర్థం. మరి సీమోను మరి ఎంత ప్రేమ దేవుని యందు ఎంబడించేవాడు. సీమోను నన్ను ఎంబడించు అని ఒకరితో ఒకరికి సహవాసం ఉండేవారు, ప్రేమ కలిగి ఉండేవారు. మరి అలాగే పేతురు కూడా తండ్రి అయిన సీమోను మరి సహోదరుడైన సీమోను చూసి మేము మెస్సయ్య అని అనుకుంటది అతనుకు అందరే అని చూసేవారు. ప్రియం బిడ్డలారా, మరి దేవుని యందు ఒకరితో ఒకరు పరిచయం చేసుకోవాలి, దేవునితో ఒకరితో ఒకరు భావములు నడుచుకోవాలి. దేవుడు మూలముగా పరిచయము సేవకుడు అంటే అందరి సహవాసం నడవాలి, ప్రేమ కలిగి ఉండాలి, సఖ్యభావములతోనూ మరి ఆదరించాలి.
ఒకరికి ఒక పరిచయం చేసుకుంటా సేవకుడి లక్షణాలకు క్రీస్తు ప్రేమ తెలుసుకున్నట్లుగా నడుచుకోవాలి. ఇది సేవకుడు అంటే మరి కొన్ని లక్షణాలను యోహాను ఎలాగా పరిచయం చేశాడు, మరి దేవుడు ఎలాగ ఆజ్ఞాపించాడు, అదే యేసుక్రీస్తు వచ్చి అంద్రయ్య, సీమోను, మరి అలాగే మరి మెస్సయ్య అనే మాటకి మరి ఆ మాటకి అభిక్తుడు అని అర్థము. ప్రియమిత్రులారా, మరి ఈ విషయాలు మరి బైబిల్లో ఉంది. మరి చాలా విషయాలు దేవుడి మార్గంలో నడిపించే ఒకరి ఒకరి భావంలో నడవాలి. దేవుడు విశేషంగా నడిపించే దేవుడి క్రియలో నడిపిస్తుంగా మాట. మరి అదే మరి మనం ఎలా ఉండాలి? పరలోక రాజ్యమును ధన్యులుగా ఉండాలి. అదే మాటలను మత్తాయి ఐదు మూడులో చూడండి. ఆత్మ విషయములైన దీని వాళ్ళైన ధన్యులు పరలోకమైన రాజ్యము వారిది. దుఃఖించబడిన వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. ఈ భూలోకంలో దుఃఖం ప్రతి ఒక్కరికి ఉంది. మనం దీనులై ధన్యులుగా ఉండాలి. సేవకులు ఒకరితో ఒకరు ధన్యించుకుంటాం. మరి పరలోకం ఉన్న రాజ్యము నెతకాలి. దేవుడు ఏం ప్రకటించండి? ఒకరితో ప్రేమ కలిగి ఉండండి, ఒకరితో ఒకరు సహవాసముతో ఉండండి. సేవకులు అంటే ప్రతి ఒక్కరు పరిచయం చేసుకుంటాం, ప్రేమ కలిగి ఉండటం, ఆయన భావములు నడుచుకుంటాం. ఈ లక్షణాలు ఉండాలి. ఈ లక్షణాలు ఉంటే దేవుని యందు మార్గములను, దేవుని విశ్వాస మార్గములను ఆయన లక్ష్యాలు మొదటగా నెతకాలి. ప్రార్థనతో నెతకాలి, లేక సేవకులతో ఒకరితో ఒక పరిచయం చేసుకుని నెతకాలి. ఇది ఎన్నో విషయాలు మనం చూస్తున్నాం, ఎన్నో విషయాలు మనం గ్రహిస్తున్నాం, ఎన్నో విషయాలను భావనలు నడుచుకుంటున్నాం. నిన్ను నీవే పరిచయం చేసుకుంటాం కాదు, నీవి నీవే ఎదుటి వాళ్ళని పరిచయం చేసుకుని ఎదుటి వాళ్ళని సేవకుల్ని ఆదరించి ప్రేమించితే దైవ లక్షణ పరలోక రాజ్యము ఆ వారిది అదే. అది ఈ మాట ఉందండి. ఆత్మదీనులైన ధన్యులు పరలోక రాజ్యం వారిది. ఒకరితో ఒక మరి కలిగి ఉంటే పరలోక రాజ్యం వారిది. భూలోకంలో ఉన్న నా నీతిని నా రాజ్యమును మొదట నెతకండి అని మాట ఉంది. ముంద నీతిని రాజ్యం నెతికితే ధన్యులు పరలోకి ఉంటాం. ప్రియ బిడ్డలారా, సహోదరులారా, మరి అలాగే మనం సాధకులు ధన్యులు భూలోకాన్ని స్వతంత్రించుకోవాలి అది మాట ఉందండి. నీతిని నీతి కొరకు ఆకలి దుప్పు గలవారు ధన్యులు, వారు తృప్తి పడదు. కనికరం వారు ధన్యులు, వారు కనికరం పొందరు. హృదయం శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని సూచెదరు. హృదయము దేవుని చూడాలి, మన దేవుణ్ణి ఎతకాలి. ఒకరితో ఒకరు సేవకులు ప్రేమ కలిగి ఉండటం, మరి ప్రేమ కలిగి ఒకరితో పరిచయం చేసుకుని సహవాసం ఉంటే ఆలే పరలోక రాజ్యం వారిది. ప్రేమ బిడ్డలారా, మరి తరతరాలు కూడా మనం ఎలాగ దేవుడి పరిచయం చేసుకుని వచ్చాడు, మరి సేవకులు కూడా ఒకరు ఒకరితో ప్రేమ పలికి కలిగి చేసుకుని ఎలా నడుస్తున్నారు అలాగే ఉండాలి. అప్పుడు వాళ్ళది స్థానం పరలోక రాజ్యం వాళ్ళది. ఈ భూమి మీద కొన్నాళ్ళమే మనం నివసించేది, ఈ భూమి మీద కొన్నాళ్ళు సేవ పరిశ్రమ చేసేది పరలోకం తర్వాత సాధ్యం అయింది. అక్కడ ఉంటది మనకి రాజ్యం అండి, పరలోక స్థానం. ఆయన పరలోక తండ్రి, ఆయన మన ఏమి ఎంతమంది మరి కొరకు ప్రార్థించాము, ఎంతవరకు విశ్వాసించాము, ఎన్ని ఎంతవరకు మనం ప్రార్థన పూర్వకంగా నడుచుకున్నాము అని దేవుడు అన్ని విషయాలు కనిపెడతాడు. ప్రియమైన బిడ్డలారా, సోదరులారా, విజ్ఞాపతోను సహవాసముతోను కనికరం చూపించి ఆయన భావం నడాలి. ప్రేమ కలిగి ఉంటే ఆయనే సేవకుడు లక్షణాలు ఉంటాయి. మన పరలోక స్థానం అక్కడ దక్కించుకుంటాం. అక్కడే మనం నీతిని యథార్థమును మన గొప్ప సందేశం ఆయన ఇస్తాడు. గొప్ప కార్యమును వెలుగును చూస్తాం. ప్రియబిడ్డలారా, ఈ విషయం మీరందరం గ్రహించుకుని దేవుడి మార్గంలో నడుతారని ప్రభు పేరట మీరందరికీ మనం చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించను కాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. మా సహోదరి సహోదరులంతా ప్రేమించండి. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్నా ఎక్కడున్నా నాయన అలా క్షేమంగా ఉన్నట్లాగా నీ సాక్షిగా వాడుకొని సహాయం తెచ్చి ప్రభా అన్ని విధానాలు బట్టి ప్రార్థిస్తాం ప్రభా. ఆరోగ్య విషయంలో, కుటుంబాల విషయంలో జాగ్రత్తగా ఉండి ప్రభా నాయన క్షేమంగా ఉన్నట్లుగా నీ సహాయం కనికరిని చూపించమని, ఆశ్రయించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించను కాక. ఆమేన్.